KCR గారి పిలుపు మేరకు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, కేసీఆర్ ఉన్నప్పుడు రైతులు ఎట్లుంటే, కేసీఆర్ లేనప్పుడు రైతుల పరిస్థితి ఎట్లుండే, కేసీఆర్ వచ్చిన తర్వాతనే రైతులు బాగుపడ్డారు. ఎందుకంటే వాళ్లకు పంట పెట్టుబడి ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, నీళ్ళ వసతి కల్పించిండు. కాబట్టి వాళ్ళు కొంత పంటలు పండించుకొని ఇప్పుడే లాభపడుతున్నారు. మన పాలమూరు జిల్లా కూడా వలస జిల్లా. మన ప్రాంత ప్రజలు పోయి అక్కడ వేరే దగ్గర వేరే రాష్ట్రంలో కూలీ చేసేది. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టులు అయిన తర్వాత వేరే ప్రాంతం నుంచి మన తన కూలి చేస్తారు. అటువంటి పరిస్థితి మళ్ళా పోయి ఈ కాంగ్రెస్ వచ్చిన 100 రోజుల్లోపునే చాలామంది రైతులు బాధపడుతున్నారు. కరెంటు సరిగ్గా వస్తలేదు, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. అరే బాబు, కరువు వర్షపాతము సాధారణ వర్షపాతం కన్నా గత సంవత్సరం మీకు ఎక్కువనే పడ్డది, ఇంకా కరువు ఎక్కడిది? మీరు ప్రాజెక్టుల నుంచి నీళ్ళు ఇవ్వండి అంటే అప్పుడు ఆ కేసీఆర్ చెప్పినాక నాగార్జున దిక్కు ఏమవుతారని అంతకుముందు వేస్తే పంటలు పండు కదా, అట్లా అవగాహన లేకుండా చేస్తున్నారు. అదేవిధంగా మేడిగడ్డ దగ్గర లక్ష్మీ బ్యారేజ్ దగ్గర, అంటే Parvati barrage, Lakshmi barrage, Saraswati barrage ఉంటాయి. దాని కింద చాలా రిజర్వాయర్లు ఎన్నో ఉంటాయి, ఎన్నో రిజర్వాయర్లు చాలా ఉంటాయి, ఎంతో పెద్ద ఎన్నో చాలా ఉంటాయి. కానీ అట్లా లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ దగ్గర మేడిగడ్డ దగ్గర 87 పిల్లలు ఉంటాయి. లాస్ట్కి 20 పిల్లల దగ్గర కొద్దిగా ఉసుక కనిపించి కొద్దిగా కుంగినట్టు అయింది. ఆ వచ్చే నీళ్ళ మీద నీళ్ళు సముద్రాలు అవుతాయి. దాని దిక్కు ఇదని అక్కడ మోటార్ దిక్కు నీళ్ళు మంపి మోటార్లు పంపు చేస్తే అయిపోతుంది కదా, నీళ్ళు ఇవ్వచ్చు కదా సముద్రానికి ఎందుకు? అది కూడా అవగాహన ఉండాలి కదా. అది అవగాహన లేకుండా వేరే విధంగా వాళ్ళ ప్రభావం అంతా ఎందుకు పని చేస్తున్నా అంటే కేసీఆర్ మీద తిట్టుకొని సరిపోతుంది వాళ్ళకు. అదే వాళ్ళ ప్రాధాన్యత గదే, అంత తిప్పి అంత తప్పించి ఏం లేదు. కాబట్టి మేము ప్రజల రైతులు డిమాండ్ చేసామంటే మా రైతులు వచ్చే ఎండిపోయినాయి కదా, ఎండిపోయిన వచ్చేలను పరిశీలించి దానికి ఎకరకు 25,000 చేయాలని ధరలు పెరిగాయి ఈ మధ్యన. దాంతోపాటు పండించిన పంటకు 500 రూపాయలు బోనస్ చేయాలని, అదేవిధంగా మీరు ప్రకటించిన ఏది 6 గ్యారెంటీలు కూడా అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.